అడుగుదొడుకులు ఎదుర్కొంటున్నామంటే ఇక్కడ మన వైఫల్యం, మన ఐక్యత లోపించడమే ముఖ్య కారణం. ఏ దానికైనా ఏ కులానికైనా మనమే ముందున్న మాల సామాజిక వర్గం ఈ రోజు మన కులం పైన ఎదురుదారి జరుగుతుంటే మాత్రం మనం ఎక్కడి వాళ్ళు అక్కడ ఇప్పటికి కూడా ఇంత జరిగినా కానీ ఇంకా యూనిటీ కావట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుగా నేను కోరుకోవటం ఏంటంటే ప్రతి సంఘాల్లో ఉన్న వాళ్ళు ఏ సంఘమైనా కానీ సంఘం వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు యూనిట్ అయి ప్రతి ఒక్కరు ఇక్కడ జరుగుతున్న అన్యాయానికి మాత్రము యుద్ధానికి సిద్ధహస్తులు కావాలని ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనము జింకానా గ్రౌండ్ లో పది లక్షల మందితోటి మనం మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ పెట్టిన తర్వాత మనకు వచ్చిన ఫలితం ఏంటిది? పది లక్షల మీటింగ్ పెట్టి పది పది లక్షల మందితోటి మీటింగ్ పెడితే గవర్నమెంట్ భయపడాలి. కాక భయపడకపోవడం కాకుండా వాళ్ళు కేటగిరైజేషన్ చేశారు. కేటగిరైజేషన్ చేసిన తర్వాత సరే కేటగిరైజేషన్ చేసిన అనుకోండి, మరి రోస్టర్ విధానంలో మనం ఎందుకు అంత బ్యాక్ పోవాల్సింది వచ్చింది? రోస్టర్లో ఉన్న వాళ్ళ కానీ ఓసీలు బీసీలు అందరికంటే వెనక మనకు ఎస్సీ వాళ్ళకి ఎందుకు ఎస్సీ మాల సామాజిక వర్గానికి రావటం కారణం ఏమిటి? మరి అంత పది లక్షల మంది మీటింగ్ పెట్టడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ ఏముంది వీళ్ళు మాల వాళ్ళంతా ఇంతే ఉంటారు, వీళ్ళు యూనిటీ ఏముంటది, అయినా నన్ను భయపెట్టించే లీడరే లేడని అనుకుంటున్నారా? మరి వీటికన్నిటికీ కారణాలంటే ఇక్కడ ఉన్న నాయకులు ప్రతి ఒక్కరు దీంట్లో అన్వేషించాలి. ఇప్పుడు ఎందుకంటే చూడండి, మొన్న ఎంసెట్ అయింది, కౌన్సిలింగ్ అయింది, దగ్గర దగ్గర పది పదకొండు వేల మంది విద్యార్థులు ఒకవేళ మన వాళ్ళు వస్తే అందులో కనీసం మూడు వేల మందే మన మాల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు రావడం జరిగింది. మరి అలాంటప్పుడు మనం ఎంత ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ లో వస్తున్న వాళ్ళు చదువుకుంటున్న వాళ్ళు అవుతుంటే మరి మనకు విద్యకు చదువుకోవడానికి కూడా అవకాశాలు లేదు. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇంకా ఒక ఐదారు సంవత్సరాలు అయితే మనం ఎలా ఉంటామో ఒకసారి మీరు ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. ఇప్పుడు మీరు ఏదో అనుకుంటున్నట్టు ఇప్పుడు మీ నాయకత్వం అనుకుంటుంది, నేను చిన్నప్పటి నుంచి నేను JP Rao sir, Shankar sir, Bujja sir అందరు మేము స్టూడెంట్స్ నేను ఇక్కడ హైదరాబాద్ లో చేశాను, ఢిల్లీకి ఇంటర్మీడియట్నే పోయాను, చలో ఢిల్లీకి అంబేద్కర్ మీటింగ్ అంటే అక్కడికి వెళ్ళాము. అప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నా, ఏ మార్పు రావట్లేదు. లీడర్లు ఉంటున్నారు, మరి లీడర్లన్నా వ్యక్తిగతంగా ఏమన్నా అయ్యారా, వాళ్ళు అభివృద్ధి చెందినరా అంటే దాంట్లో కూడా మరి ఏం లేదు. ఎంతసేపటికి మనం ఫాలోవర్స్ గానే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివన్నీ ఒకవేళ ఏవైతే ఉన్నాయో వాటిని పక్కకు పెట్టేసండి. ఇక నాయకత్వం అంతా ఇప్పుడు ఒకరే కావాలి, వాళ్ళందరూ ఒక్క నాయకత్వం కిందనే రండి. మీరు ఎలా వస్తారో తెలియదు, మీరు ఏ రకంగా ఉంటారా, ఎలా కన్విన్స్ చేసుకుంటారా, ఆ సంఘాలంతా ఎట్లా చేస్తారో ఏం కదా. మన సమాజం కోసరానికి మన భవిష్యత్తు కార్యాచరణ మాత్రం చాలా బలంగా ఉండాలి. అమ్మో వీళ్ళు చేస్తున్నారు కదా, ఇదనే చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఇంత ఇప్పటి కూడా ఇంత జరుగుతుందంటే మనం ఎక్కడ మీటింగ్ జరిగితే మన వాళ్ళకు కదలికలే లేదు. అదే ఒకవేళ మందకృష్ణ మీటింగ్ పెడితే ఎక్కడ చుండూరుపేట, నాయుడుపేట, ఎక్కడెక్కడికో మెసేజ్లు పోతున్నాయి, మరి మనకెందుకు పోవట్లేదు? ఒకటి అంటే మనం పేరు కాదు, అంటే మనం కావాల్సిందంటే మనం ఓకే ఇక్కడ జరుగుతున్న దాంట్లో మనకు కూడా అలాంటి కావాలనేది నాది నా ఇంటెన్షన్, నేను వేరేగా ఏం చెప్పట్లేదు. ఖచ్చితంగా మనం కూడా ఉండాలి. మనకు జరుగుతున్న దాన్ని మన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు, ఇక్కడ సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు మన ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే అది ఖచ్చితంగా అందరికీ చేరుతుంది. ఇక్కడ చూడండి, మనం పెడుతున్నాం వన్ వీక్ నుంచి మనం మన వాళ్ళందరూ పెడుతున్నా కానీ ఇంకా మనం ఎక్కడ తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా ముఖ్యంగా మనం ఏంటంటే మన కోసం ఉన్న రాజకీయ నాయకులను మాత్రం ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇంకా ఎవరైనా జడ్పీ చైర్మన్లు కానీ, మండల్ ప్రెసిడెంట్స్ కానీ, ఇంకా జడ్పీటీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా గెరవ్ చేయాల్సిందే. వాళ్ళు వస్తారా కాదా? మనకు అట్లీస్ట్ అట్లీస్ట్ మనకు రోస్టర్ రిజర్వేషన్ అయిపోయిందా కాలేదా తెలియదు. పివి నరసింహారావు పివి రావు అన్న గతంలో అయిన దాన్ని మాత్రం పోయే వరకు పోరాటం చేసిండు. అప్పుడు ఆయన ఒక్కడు ఉన్నాడు, ఆయనతో పాటు కొంతమంది ఉన్నారు. మరి ఈ రోజు ఇంతమంది చైతన్యవంతులు ఉన్నారు, ఇంతమంది లీడర్లు ఉన్న వాళ్ళు, ఇది మనకు చిన్న పెద్ద ఇష్యూ ఏం కాదు. ఎందుకంటే మనకు ఏం చెప్పింది సుప్రీంకోర్టు, మనకు ఎంపరికల్ డేటా తీయమని చెప్పారు. ఎంపరికల్ డేటా తీసిండ్రా తీయలేదా? తీయలేదు. ఫస్ట్ అక్కడ మిస్టేక్ జరిగింది. వాళ్ళు చేసింది ఎప్పుడు చేశారు? టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారం చేశారు. మరి టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ కు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జరుగుతుంది. ఇక్కడ కూడా పెద్ద బ్లండర్ మిస్టేక్ జరిగింది. మరి ఇలా జరిగిన దానికి మోర్ ఓవర్ ఇంకా రాష్ట్రాలకు అధికారమే లేదని చెప్తున్నారు. ఇన్ని తప్పులు జరుగుతున్న తర్వాత మనం దీనిపైన ఎందుకు యూనిట్ అయ్యి మనం ఎందుకు గట్టిగా ప్రయత్నం చేస్తే మనం ఒకవేళ పోదా, ఒకవేళ మనమే కావాలి, రిజర్వేషన్లే కావాలి కానివ్వండి, అందరూ కూడా వాళ్ళే అనుకుంటూ మనం అందరం ఈక్వల్ అనుకుంటే ఖచ్చితంగా రెండే గ్రూపులు చేసి వాళ్ళకి తొమ్మిది మనకు ఎనిమిది అయినా చేస్తారా? ఏదో ఇది ఒక కన్క్లూజన్కి రావాలి. కానీ ఇప్పుడు చేసే దాంట్లో మాత్రం చాలా అన్యాయం జరుగుతుంది. ఎక్కడ మన వాళ్ళకు రావట్లేదు, మన వాళ్ళకు లేదు. గతంలో జరుగుతున్నది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ నుంచి ఈ రోజుకున్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వరకు కూడా మన వాళ్లకు ఎక్కడ న్యాయం జరిగింది లేదు. ఎవరు చూడండి, దళిత బంధు చూడండి, ఎక్కడ ఎక్కడ భూములు పంచినా నామినేటెడ్ పోస్టులు చూసుకోండి, రైతు ఇవన్నీ జరిగిన వాటిల్లో మాత్రం మన వాళ్ళకి ఎవరికి ఉందో డాటా. ఈవెన్ రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఉన్న దాంట్లో కూడా అక్కడ ఉన్న స్టూడెంట్స్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు, అక్కడ ఉండేటోళ్ళు ఊడ్చేటోళ్ళు అందరు కూడా అలానే ఉన్నారు. ఏ లెక్కలు చూసుకున్నా కానీ మన వాళ్ళల్లో జరిగిన న్యాయం అయితే ఎక్కడ జరిగినట్టు మాత్రం డాటా స్టాటిస్టిక్స్ అయితే అది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మనకు నాయకత్వ లోపం జరుగుతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఏ కులం కూడా మన మాల సామాజిక వర్గంతో కంచి పనిచేసడానికి సిద్ధంగా లేరు. మనమే ముందుకు రావాలి. ఏ పార్టీ వాళ్ళకు కూడా వీళ్ళని మనల్ని కలుపుకోవటం అనేంత సన్నాహతులు కావట్లేదు. ఏ పార్టీ వచ్చినా టీడీపీ కానీ, టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, ఈ పార్టీలన్నీ మనకైతే ఏదో సవితి తల్లి ప్రేమ చూపిస్తున్నారు కానీ మనకు వాళ్ళైతే హానెస్ట్ గా చేయాలనేది మాత్రము ఏ మాత్రం లేదు. కాబట్టి ఇక్కడ జరుగుతున్న మీటింగు పది లక్షల మందిని మనకు ఎంతో ఒకవేళ మనకి ఇలా జరిగిందంటే దాన్ని అవమానంగానే భావిస్తున్నాము. పది లక్షల మంది మీటింగ్ తోటి జరిగితే వచ్చింది కేవలం మంత్రి పదవి ఒకటే వచ్చింది, కానీ దాంట్లో మార్పు ఏం రాలేదు. ఆ మంత్రి పదవితో పాటు మరి జరిగితే పోతుందా, రోస్టర్ పాయింట్ ఎగిరిపోతుందా, లేకపోతే రెండే కేటగిరైజేషన్లు అయ్యి తొమ్మిది ఎనిమిది అవుతుందా? ఈ రెండింటిలో మనం పోయి ఖచ్చితంగా మనం జరిగిన మీటింగ్ ప్రతిఫలం మినిస్టర్ అనుకుంటున్నాము. ఆ మినిస్టర్ మరి రిజల్ట్ మరి ఏ రకంగా మన వాళ్ళు చేస్తారు? మినిస్టర్లు చేస్తారా, ఎమ్మెల్యేలు అందరూ కలిసి బయటకు వస్తారా, లేకపోతే ఎక్కడ ఏం జరుగుతున్న దానికి మనకందరికి మన వెనుక ఉంటారా? ప్రతి ఒక్కరికి అధిష్టానం ఉంటుంది. అందరికి అధిష్టానం ఉన్నట్టుగానే మాల సామాజిక వర్గంలో ఉన్న ప్రతినిధులకు అందరికీ కూడా అధిష్టానం ఉంటుంది. కానీ ఇక్కడ మన మనోభావాలు, ఆత్మగౌరవం దెబ్బతింటుంది కాబట్టి ప్రతి నాయకుడు, ప్రతి లీడరు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే, ఆ తర్వాత ఎప్పుడైతే ఆ మీటింగ్ అయిన తర్వాత ఏ లీడర్ల నోటి నుంచి కూడా మాటలు రావట్లేదు, ఏం జరుగుతున్నదని తెలుసుకోవట్లేదు. ఖచ్చితంగా దీనిపైన ఉన్న మేధావి వర్గం కూడా ఇప్పుడు ప్రతి మేధా మేధావి వర్గాన్ని వాళ్ళు టీచర్సా, లెక్చరర్సా, ప్రొఫెసర్సా, ఏ ఎనీ ఎంప్లాయ్, ప్రతి ఎంప్లాయీకి జరుగుతుంది. వాళ్ళకి ఏదో ఉద్యోగాలు వచ్చినాయేమో, రిజర్వేషన్లు యూజ్ చేసుకోవడం వల్ల ఉద్యోగాలు వచ్చినాయి. కానీ ప్రస్తుతం వాళ్ళు వచ్చే వాళ్ళ పిల్లలకి మాత్రము అంత ఈజీగా కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేయాల్సిందే. ప్రతి ఒక్కరిని ఈ కార్యాచరణ ఏదైతే మన ఐక్య జేఏసీ వాళ్ళు పిలుపునిస్తే దాంట్లో ప్రతి ఒక్కరిని ముందుకు రప్పిస్తున్నాలే. అందులో మాత్రం రాజకీయ నాయకులను ఖచ్చితంగా నిలదీయాల్సిందే. వాళ్ళ మన రిప్రజెంటేటివ్స్ అయి ఉన్నారు కాబట్టి మనకు ఎందుకు మన రావట్లేదు, మన ఎజెండాను వాళ్ళు ఎందుకు ముందుకు వేసుకొని ఒక్క ఎమ్మెల్యే కూడా ఎందుకు ముందుకు రాలేకపోతున్నాడు? ఖచ్చితంగా వాళ్ళందరినీ ఎక్కడైతే మనకు ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి నాయకుడిని గెరావు చేయాల్సిందే. మన మంత్రులను ఖచ్చితంగా ఉన్న మంత్రులు కూడా చేసి ఖచ్చితంగా ఏదో ఒకటి మనం దీన్ని కార్యాచరణ చేసి రోస్టర్పై అట్లీస్ట్ రోస్టర్ కూడా కరెక్ట్ లేకపోతే మనం చాలా అవకాశాలలో, ఉద్యోగాలలో, విద్య ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకోవడానికే అవకాశాలు పోతున్నాయి. ఎందుకంటే నేను ఇంజనీరింగ్ కాలేజీలో ఒకే ఒకరు వచ్చిండ్రు మా మా డిపార్ట్మెంట్ లో. సో ఇట్లాంటి చాలా ఉన్నాయి, ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మాత్రము పోయే వరకు మనం పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఐక్య సంఘాలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున్న జైభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు.